అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 42లో చెప్పినట్లుగా అపోస్తుల బోధ అంటే ఏమిటి, అపోస్తుల స్వస్థత, మిరాకిల్స్, హోలీ స్పిరిట్ కుమ్మరింపు, అపోస్తలత్వం ఇవన్నీ చేశారు. బోధలో కూడా ఇవన్నీ ఉండాల్సిందేనా? మీ వివరణ గూర్చి ఎదురు చూస్తూ ఉన్నాను అంటున్నాడు. ఓకే నాన్న, మొదటి శతాబ్దంలో వారిని సత్యంలోనికి నడిపించటంలో అపోస్తలులు సంఘ ప్రారంభంలో వాళ్ళు మరి యేసు ప్రభుతో పాటు పునాదిగా ఉన్నారు అన్నది మనకు తెలుసు. ఏనానా? ఎందుకంటే సంఘ ప్రారంభం పేతురు ద్వారా ఆరంభమైంది. యేసుప్రభు వారు ముందుగా చెప్పారు ఏమని? మరియు నీవు పేతురువు ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అన్న మాట మత్తయి సువార్తలో వారితో చెప్పిన మాట 16వ అధ్యాయంలో మనకు తెలుసు. ఏనానా? కనుక అపోస్తలుల ద్వారా సంఘం ఆరంభమైంది. అలాంటి సంఘం మరి అపోస్తలుల యొక్క వాక్యంలో కూడా వాళ్ళు పెంచారు. ఎలా పెంచారు? అదే ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్న. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనం మనం చూడగలిగితే ఏముంది అక్కడ? అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 42వ వచనంలో ఏముంది?
వీరు అపోస్తలుల బోధ యందును.
వీరు అపోస్తలుల బోధ. ఎవరు వాళ్ళు? ఇంకొంచెం పైకి వెళ్ళి చదువుదాం. ఎవరు వాళ్ళు? ఎవరైతే పేతురు గారి మాట విని బాప్తిస్మము తీసుకున్నారో
కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు.
ఆ వచనం అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 41వ వచనం చూడండి.
41.
41వ వచనం,
అతని వాక్యం అంగీకరించిన వారు
ఎవరైతే పేతురు గారి యొక్క మాటలు విని అంగీకరించారో యేసుక్రీస్తు వారిని, వారు బాప్తీసం తీసుకున్నారు.
వారు బాప్తిస్మం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేరిరి.
3000 మంది బాప్తీసం తీసుకున్నట్లుగా మనకు కనబడుతుంది.
వీరు అపోస్తలుల బోధ
వీరందరూ ఏం చేశారంటే బాప్తీసం తీసుకున్న నాట నుంచి ఎందులో ఉన్నారట తెలుసా నాన్న? వాళ్ళు అపోస్తలుల బోధయందు, సహవాసమందు, రొట్టె విరుచుటయందు, ప్రార్థన చేయుటయందు ఎడతెగక, అంటే ఎప్పుడు కూడా వాళ్ళు డిస్కనెక్ట్ కాలేదు, డిస్కంటిన్యూ కాలేదు.
సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి.
వాళ్ళు ఎప్పుడు తరచుగా ఎడతెగకుండా, అంటే వాళ్ళు అపోస్తలుల బోధ అని ఎందుకనంటే వాళ్ళు అపోస్తలులు బోధించారు. ఆ రోజు బోధించే జ్ఞానం కలిగిన వాళ్ళు ఎవరు? యేసుప్రభు దగ్గర బోధ నేర్చుకున్న వాళ్ళు అపోస్తలులే గనుక యేసుప్రభు వారి దగ్గర తర్ఫీదు పొందిన వారు ఆయన ఏర్పరచుకున్న శిష్యులు అంటాడు చూడండి. యేసు తాను ఏర్పరచుకున్న శిష్యులు ఎవరనగా అంటాడు చూడండి. ఒక్కసారి మత్తయి సువార్త మరి శిష్యుల పేర్లు మనకు చెబుతూ 10వ అధ్యాయంలో చూడండి ప్రియులారా. ఏనానా మరి మత్తయి సువార్త 10వ అధ్యాయం ప్రారంభంలో చూడండి, 2వ వచనం, ఆ 12 మంది పేర్లు ఏమనగా అంటున్నాడు చూడండి.
రెండో వచనం. ఆ 12 మంది అపోస్తలుల పేర్లు ఏవనగా, మొదట పేతురనబడిన
ఎవరు ఈ 12 మంది? ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి, 12 మంది శిష్యులను పిలిచాడు నాన్న మొదటి వచనంలో. ఆ అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకు, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకు వారికి అధికారం ఇచ్చెను. వారికి ఎందుకు అధికారం ఇవ్వాలి? ఏనానా? 12 మందినే ఏర్పరచుకున్నాడు గనుక, 12 మందికి ఆయన ట్రైనింగ్ ఇచ్చాడు గనుక, 12 మందికి ఆయన జ్ఞానాన్ని 3 సంవత్సరాలు పైగా ఆయన నేర్పించాడు గనుక తనతో పాటు కూడా పెట్టుకొని, అవునా? మరి బయట వాళ్ళని ఎలా వాళ్ళకి అప్పచెప్తారు చెప్పండి? సంఘం ఏర్పరచబడిన తర్వాత అపోస్తులు అన్నవారు ప్రభువు దగ్గర స్వయంగా వాళ్ళు నేర్చుకున్నారు, చూచి విని, అవునా? పేతురు గారు రాసిన పత్రికలు కానీ, యోహాను గారు రాసిన పత్రికలు కానీ, వీళ్ళందరూ రాసిన పుస్తకాలన్నింటి కూడా మనం చదివితే మా కన్నులు ఏది చూచెనో, మా చెవులారా ఏదైతే మేము విన్నామో, మేము ఏదైతే మేము తాకి చూచామో దానినే మేము ప్రకటిస్తున్నాము అంటున్నాడు చూడండి. అంటే వాళ్ళ ప్రకటనలు కూడా ఎలా చేశారు అంటే నాన్న, వాళ్ళు ఏదో వాళ్ళు విన్నది మాత్రమే కాదు, వాళ్ళు విన్నది మాత్రమే కాదు, ఏం చూశారో చెప్తున్నాడు చూడండి అక్కడ. అంటే వాళ్ళు ఇచ్చిన సాక్ష్యం చూడండి నాన్న ఒకసారి. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి చూడండి నాన్న.
యోహాను మొదటి జీవవాక్యమును
మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం, జీవవాక్యమును గూర్చినది. వాక్యం ఎవరు చెప్పాలి? వాక్యం అంటే బోధ. బోధలో ఏముంటుంది? దేవుని మాటలు, అంతేనా? జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏదైతే ఉన్నదో, మేము ఏదైతే విన్నామో, కన్నులారా ఏదైతే మేము చూచామో, ఏది నిదానించి మేము కనుగొన్నామో, మా చేతులు ముట్టుకున్నాయి.
మేము ఏది వింటిమో, కన్నులారా ఏది చూచిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచినో
ఆయనను చూచాము, ఆయనను ముట్టుకున్నాము, ఆయన చేసిన పనులను కళ్ళారా చూసాము, మహత్కార్యాలను చూసాము. అయ్యే చెప్తున్నాడు ఆయన సాక్ష్యం.
అది మీకు తెలియజేయు.
ఏనానా? అది మీకు తెలియజేయుచున్నాము అంటున్నాడు చూడండి. అంటే వీళ్ళంతా కూడా అపోస్తులు అనగానే ఎవరు పడితే వాళ్ళు కాదు నాన్న. యోహాను గారు బాప్తిస్మం ఇచ్చినది మొదలుకొని యేసుతో పాటు తిరిగిన వాళ్ళు, యేసు ప్రభు ఆరోహణ వరకు తనతో ఉన్న వాళ్ళు మాత్రమే అపోస్తులుగా గుర్తింపు పొందిన వారిని గుర్తించాలి. ఎందుకంటే ఇది బైబిల్ అపోస్తులులైన వారికి ఇచ్చిన అర్హత. అదే అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం 21, 22 వచనాల్లో అపోస్తులకు ఉండవలసిన ప్రాథమికమైన అర్హత.
21, 22.
ఎందుకంటే అక్కడ అపోస్తులను ఎన్నుకోవటంలో ఇద్దరు వచ్చారు, మత్తీయ, బర్సబ్బా. అయితే వీరిలో మత్తీ పేరు మీద చీట్ రావడం, ఆయన మాత్రమే అపోస్తులుడుగా గుర్తింపు పొందాడు. ఆయన మాత్రమే ఎందుకు, వీరిద్దరు మాత్రమే ఎందుకు అపోస్తులుగా ఆ రోజు బరిలో నిలబడ్డారు అంటే వాళ్ళకి అర్హత ఉంది. ఏంటి అర్హత? ఒకసారి చదువుదాం అది ఆ మాట. అపోస్తుల కార్యాల మొదటి అధ్యాయము 21వ వచనం.
21. కాబట్టి యోహాను బాప్తిస్మం
కాబట్టి యోహాను గారు బాప్తిస్మం ఇస్తున్నప్పుడు అప్పుడే కదా యేసుప్రభు వారు ప్రవేశించారు. ఏనా యోహాను గారి చేతిలోనే కదా యేసుప్రభు వారు బాప్తిస్మం తీసుకున్నారు. అంటే యేసు రాకడ ఆయన ఎంట్రీ మొదలుకొని తెలిసిన వారై బాప్తిస్మం ఇచ్చి యోహాను మొదలుకొని ప్రభు అయిన యేసు మన యొద్ద పరమునకు, మన యొద్ద నుండి పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు, ఆరోహణం వరకు
ప్రభువైన యేసు మన యొద్ద నుండి పరమునకు వరకు ఆయన మన మధ్య సంచరించుచున్న కాలమంతయు
మన మధ్య సంచరించుచున్న ఈ కాలమంతయు మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు అంటున్నాడు చూడండి.
మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుత్థానమును గూర్చి సాక్షి అయి ఉండుట ఆవశ్యకమని చెప్పెను.
మనతో కూడా ఆయన పునరుద్ధానమును గూర్చి సాక్షి అయ్యుండుట ఆవశ్యకం కదా. అంటే నాన్న అపోస్తుల బోధ అని ఎందుకన్నాడు అంటే, ఆ రోజు ఇది అపోస్తుల బోధ అనేసరికి ఇదేదో క్రొత్త బోధని మీరు అనుకోకండి, పొరపడుతున్నారు. అపోస్తులు మాత్రమే బోధింప అర్హత కలిగిన వాళ్ళు ఆ రోజు. ఏమంటే ఈరోజు మన యూనివర్సిటీ ద్వారా ఎవరిని ప్రిన్సిపల్స్గా మనం నియమిస్తాం మీరు చెప్పండి? ఎవరైతే MBTH చేశారో, మాస్టర్ ఆఫ్ బైబిల్ థియాలజీ చేసిన వాళ్ళు మొదట అర్హత అయితే, వారు 2 సంవత్సరములు అనుభవజ్ఞులైన వారి దగ్గర ఎవరైనా వాళ్ళు ఒకవేళ అప్రెంటిస్షిప్ చేస్తే, అంటే శిష్యులుగా వాళ్ళు ఉండి సేవలో వాళ్ళు పాల్గొంటే అప్పుడు వాళ్ళని ప్రిన్సిపల్గా గుర్తించవచ్చు అని బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళ ఆదేశం. ఎందుకు? వాళ్ళు అర్హత పొందిన వాళ్ళు, అంటే చదువుకొని ఎగ్జామ్స్ రాసి వాళ్ళు సర్టిఫికెట్ పొంది, ఏనానా వాళ్ళు బైబిల్లో నిష్ణాతులుగా కొన్ని సబ్జెక్ట్స్లో మారారు కాబట్టి వీళ్ళు ప్రిన్సిపల్స్ అయ్యే అవకాశం ఉంది అని మనం అవకాశం ఇచ్చాం వాళ్ళకి. ఇది ఎలాగైతే సాధ్యమో ఆ రోజు కూడా అపోస్తులులైన వారు మాత్రమే యేసుతో కూడా ఉన్నవారు. వారికి చాలా జ్ఞానాన్ని నేర్పించాడు యేసు ప్రభు వారు, తనతో కూడా వెంట పెట్టుకుని వారి జ్ఞానం నేర్పించాడు. కనుక ఇప్పుడు ఎవరు చెప్పాలి చెప్పండి సంఘానికి? ప్రారంభ సంఘం 3000 మందితో ఆరంభమైన తర్వాత వారికి వాక్యం చెప్పే అర్హత అపోస్తులకు తప్ప ఎవ్వరికీ లేదండి. అందుకు అపోస్తుల బోధ అన్నాడంటే అపోస్తులు అందరూ క్రీస్తు దగ్గర నేర్చుకుని అపోస్తులందరూ సంఘానికి వాక్యాన్ని బోధించారు. అందుకే చూడండి, సంఘానికి కష్టం కలిగినప్పుడు కూడా అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయం 2వ అధ్యాయంలో అయితే మనకి సంఘ ప్రారంభం గురించి కనబడుతుంది ఆ సందర్భం. ఇక 8వ అధ్యాయంకి వచ్చేసరికి సంఘానికి ఎంతో హింస కలిగింది. ఆ హింస కలిగినప్పుడు అందరూ చెదిరిపోయారు, కానీ అపోస్తులు మాత్రం చెదిరిపోలేదు అనే మాట ఉంటుంది చూడండి అక్కడ. అంటే యెరూషలేము సంఘంలో అపోస్తులందరూ ఉన్నారు ఆ కాలమందు.
ఆ కాలమందు
చూడానా, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం మొదటి వచనం, ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశముల యందు వాళ్ళు ఏమైపోయారటనా, చెదిరిపోయిరి అన్నాడు చూడండి.
యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తలులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములందు చెదిరిపోయిరి.
అంటే అపోస్తులు మరి చెదిరిపోలేదా? వాళ్ళు ఎందుకు చెదిరిపోతారు? బోధ నేర్పించే వాళ్ళు మాస్టార్లు, ఉపాధ్యాయులు వాళ్ళు కనుక అందరూ వాళ్ళకి బోధించారు కాబట్టి ఏమన్నాడు? అపోస్తలుల బోధ అన్నాడు నాన్న. అది అంతేగాని అపోస్తలుల బోధ అనగా నేను అనుకున్నట్టుగా ఈ స్వస్థతలు చేయటం అదా? అపోస్తలుల బోధ అంటే స్వస్థతలు చేయటమా? అపోస్తలుల బోధ అంటే అద్భుతాలు చేయటమా? అపోస్తలుల బోధ అంటే భాషలు మాట్లాడడం? ఇవి కావు నాన్న. ఇవన్నీ కూడా సత్యం పరిపూర్ణం కాకముందు సంఘానికి దేవుడు నియమించిన కొన్ని షరతులు. ఎందుకంటే వాక్యం విస్తరించాలిగా, అందుకు వరాలు ఇచ్చాడు వాళ్ళకి భాషలు ఇచ్చాడు, ప్రవచనాలు ఇచ్చాడు. ఇవన్నీ కూడా సత్యం పరిపూర్ణం కాకముందు సంఘానికి అపోస్తలుల ద్వారా ఇవ్వబడ్డాయి. అంతేగాని అవేదో బోధ అని మాత్రం మీరు అనుకోకండి. అపోస్తలుల బోధ అని ఎందుకన్నాడు అంటే, అపోస్తలులందరూ మొదటి శతాబ్దపు క్రైస్తవ్యులకైన వారందరికీ కూడా వాళ్ళు యెరూషలేములో వాక్యాన్ని బోధించారు కాబట్టి అందరూ అపోస్తలులు ఒకటే బోధ. అపోస్తలుల బోధలు అనలేదు చూడండి, అపోస్తలులందరూ బోధ అంటున్నాడే ఒక్కటే బోధ. మరి ఈరోజు చూడండి మనం ఒకే బైబిల్ పెట్టుకుని ఎన్ని బోధలు చేస్తున్నాం మనం, ఎన్ని రకాలుగా ఈరోజు బోధలు వింటున్నాం మనం, వాక్యాన్ని ఎన్ని రకాలుగా వాళ్ళు మార్చి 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 చెబుతున్నారు చూడండి. మరి ఇవన్నీ ఎంత పొరపాటు. ఆ రోజు 12 మంది అపోస్తులున్నా ఒకే బోధ చేశారంటే బోధ మారలేదు, అపోస్తలుల బోధ. అందుకే చూడండి, పేతురు గారు రాసిన, యోహాను గారు రాసిన, పౌలు గారు రాసిన, ఇంక ఎవ్వరు రాసినా క్రొత్త నిబంధనలో పుస్తకాలలో సత్యంలో ఎప్పుడూ తేడా ఉండదండి. కారణం ఏంటంటే బోధ ఒక్కటే, వాక్యము ఒక్కటే, వాళ్ళందరి విశ్వాసము ఒక్కటే. కనుక అపోస్తులందరూ ఒకే బోధ చేశారు. అపోస్తుల బోధ ఎందు అన్నాడు. అంతేకాని నన్ను బోధ అనగానే ఈ హోలీ స్పిరిట్ అని నువ్వు రాసిన అపోస్తలత్వంలో ఇవన్నీ మిరాకిల్స్ అని ఇవి కాదు నాన్న అపోస్తుల బోధ అంటే. కొత్తగా అపోస్తుల బోధ అంటే వేరేగా ఏమనుందా? ఎక్కడుంది అపోస్తుల బోధ? తండ్రి దగ్గర విన్న బోధే యేసు చెప్పాడు. అవునా? యేసు చెప్పిన మాటలే అపోస్తలులు బోధించారు. అపోస్తలులు బోధించిన సంగతులే శిష్యులైన వారు బోధించారు, వ్రాసారు. ఆ మాటలు ఈరోజు మనం బోధిస్తున్నాం. అంటే 2000 సంవత్సరాల నుండి ఒకే బోధ, that is Bible. ఆ బైబిల్ని మనం ప్రకటిస్తున్నాం. కనుక ఒక్క బోధలోనే మనమంతా ఉండాలి అన్నది తండ్రి సంకల్పం, మర్చిపోకండి. కనుక నాన్న అపోస్తలుల బోధ అంటే వాళ్ళదేదో ప్రత్యేకమైన బోధ అనుకోకండి. ఏం వాళ్ళు యేసుప్రభు కోసం కాకుండా ఇంకే కొత్త సంగతులు చెప్పారు చెప్పండి. వారు యేసుప్రభు మరణ సమాధి పునరుద్ధానాలు. పేతురు గారు చూడండి, ఆయన ప్రసంగం అంతా ఏముంటుంది? మీరు ఎవరినైతే చంపారో, ఎవరినైతే సిలువ వేశారో ఆయన్నే దేవుడు లేపాడు, అదే బోధ. అవునా? ఇక యోహాను గారు అదే రాశారు, అదే మాటలు. కనుక అపోస్తులందరూ కూడా చేసినది యేసును గూర్చిన బోధ, తండ్రిని గూర్చిన బోధ, సత్యాన్ని ప్రకటించారు. అదంతా ఒక్కటే బోధ. అంతేగాని స్వస్థతలు వరాలు ఇవి కదా నాన్న అపోస్తుల బోధ అనేసరికి అందరూ ఒకే బోధ చేశారు. ఆ ఒక్క బోధే ఈరోజు మనం చదువుకుంటున్న బైబిలులోని 66 పుస్తకాలలో మరి ఆఖరిగా మిగిలిన 27 పుస్తకాల సంపూర్ణ సత్యమే అపోస్తులు ప్రకటించిన బోధ. ఓకే నాన్న, పొరపాటు పడకండి. God bless you. Very good.
దేవుని గూర్చి చెప్పిన దేవుడే. ఆ తన కొరకు ఆనాడు చెప్పాడు యేసే గదా, తన కొరకు ప్రతిరోజు చెప్పాలి నీవే గదా, తన కొరకు నువ్వు చెబితే దైవానివే, తన గూర్చి నువ్వు చెబితే దైవానివే.
నీ కొరకు చూశాడు ఆ దేవుడే, నీ కొరకు చూశాడు ఆ దేవుడే, నీ కోసమే ఎదురు చూశాడుగా.